ఇగో పోసాని కృష్ణమురళి నిన్న మొన్న అరెస్ట్ చేసిరు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైసీపీ మీద, వైసీపీలో ఉండి అటు కాంగ్రెస్ మీద, ఏంది మన టీడీపీ మీద, జనసేన మీద ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసిండని అరెస్ట్ చేసిర్రు.
టీడీపీ
దానికి సంబంధించి ఆయన డ్రామా ఆడిండు, జైలు తీసుకుపోయినాక డ్రామా ఆడిండట. ఏం డ్రామా ఆడిండు మరి?
యాక్టర్ కదా, డ్రామా
ఆల్రెడీ సినిమాలో యాక్టరు, సినిమాలో యాక్టర్ కాబట్టి డ్రామా ఆడిండు. ఏం డ్రామా ఆడింది? నాకు కడుపు వస్తుంది, కాలు వస్తుంది అని చెప్పేసి డాక్టర్ గుండె నొప్పి, అమ్మ కడుపు నొప్పి అని అలా రాజా నా కడుపు నొప్పి అన్నట్టు సినిమాలో యాక్షన్ చేసినట్టు అలా యాక్షన్ చేసిండట.
చేసినట్టు చేసిండు.
ఒకసారి దానికి సంబంధించింది చూద్దాం. సార్ క్యాన్సర్ ఉందేమో కడప రిమ్స్లో పోసాని అపోహలు, అపసోపాలట. మూడు గంటల పాటు పరీక్షలు ఏమీ లేదని తేల్చిరట.
ఏమీ లేదని తెలిసిన వైద్యుడు
ఏమీ లేదు మరి ఎందుకుంటుంది అని యాక్షన్ చేసిండు, యాక్టర్ కాబట్టి యాక్టింగ్ చేసిండు.
యాక్టర్ కదా.
కడప రిమ్స్లో ఉన్నటువంటి నటుడు వైసీపీ నేత నిన్న ఇట్లా వేషాలు వేసిండట, టెన్షన్ పెట్టించిండు వైద్యులందరినీ కూడా, ఏదో జరుగుతుంది ఏమవుతుందని. మొత్తం మీద టెస్టులు చేసి ఆయనకి ఏం లేదని తేల్చి మళ్ళీ సబ్ సబ్ జైలుకు తీసుకుపోయారట. మరి కుటుంబ సభ్యులను దూషించిన కేసులో ఆయన అరెస్ట్ చేసిర్రు. ఇక ఏం లేదు, అరెస్ట్ చేసేటప్పుడు కూడా చెప్పిండు నాకు ఇక్కడ నొస్తుంది, ఆపరేషన్ చేయాలని, నేను పేషెంట్ను అన్నా కూడా పోలీసులు వదలలేదు. మొత్తం మీద డాక్టర్లు ఏం లేదని తెలిసారు కాబట్టి మళ్ళీ ఖచ్చితంగా జైలుకే పట్టుకుపోయారు.
సబ్.
ఎన్ని రోజులు? పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది కోర్టు. మరి పద్నాలుగు రోజుల తర్వాత బెయిల్ ఇస్తుందా లేదా మళ్ళీ ఇంకా జైల్లోనే ఉంచుతారా అనేటువంటిది కోర్టు నిర్ణయం, కోర్టు మీద ఆధారపడి ఉంటుంది.